హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పందాలు లేని పేకాట తప్పు కాదంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పందాలు జూదం మాట లేకుండా వినోదం విలాసం కోసం పేకాట ఆడటం తప్పు కాదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది నైతిక ఉల్లంఘన కిందకు రాదని స్పష్టం చేసింది. కర్ణాటకలో ప్రభుత్వ పంపిణీ ఫ్యాక్టరీ ఉద్యోగుల housing cooperative society board director Y C Hanumantharayappa కేసులో జస్టిస్ సూర్యకాంత్ అలాగనే జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగులతో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. హనుమంతరాయప్పతో పాటు కొందరు రోడ్డు పక్కన కూర్చొని పేకాట ఆడుతుండగా ఎటువంటి విచారణ లేకుండా రెండు వందల జరిమానా వేశారని పేర్కొంది. కాగా హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో హనుమంతరాయప్ప చేతిలో ఓడిపోయిన రఘునాథ్ సహకార సంఘాల జాయింట్ రిజిస్టర్కు ఫిర్యాదు చేసి గ్యాంబ్లింగ్ యాక్టులో శిక్షార్హుడు అయినందున ఆయన ఎన్నికలను రద్దు చేయాలని కోరారు. దీంతో ఆయన ఎన్నికను రద్దు చేశారు. దీనిపై హనుమంతరాయప్ప కర్ణాటక హైకోర్టును ఆశ్రయించగా ఎన్నికల రద్దు నిర్ణయాన్ని సమర్థించింది. ఇక దీనిపై సుప్రీంకోర్టులో ఆయన సవాలు చేశారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవల ఈ కేసును విచారించింది, తీర్పును వెలువరించింది. ప్లేకార్డులకు చాలా రూపాలు ఉన్నాయి. ప్రతి ఆటలోనూ ముఖ్యంగా వినోదం కోసం ఆడినప్పుడు నైతిక ఉల్లంఘన జరిగిందని అంగీకరించలేము. మన దేశంలో చాలా ప్రాంతాల్లో పందాలు, జూదం ప్రస్తావన లేకుండా సాధారణంగా కార్డులు ఆడటం పేదవాడి వినోద వనరుగా భావిస్తారు అని ధర్మాసనం పేర్కొంది. హనుమంతురాయప్ప పందాలు ఆడే అలవాటున్న జూదగాడు కాదని పేర్కొంటూ పేకాట ఆడారనే కారణంతో ఆయన ఎన్నికను రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగించలేమని, ఆయన ఎన్నికను పునరుద్ధరించాలని ఆదేశించింది సుప్రీంకోర్టు.